హలో హాయ్, నేను కమలాని. ఈరోజు పన్నీర్ సలాడ్ చేసుకుందాము. బాండీ స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కినాక పన్నీర్ వేసి వేయించాలి. పన్నీరు ముక్కలుగా కట్ చేసుకొని కడిగి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక కొద్దిగా పసుపు వేసుకొని వేయించాలి. కొంచెం దోరగా వేగినాక అందులో తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసి దీన్ని కూడా రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తినేవాళ్ళు పెద్ద ఉల్లిపాయ కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. శనగల్ని ఉడికించి కొద్దిగా సాల్ట్ వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న శనగలను కూడా వేసి ఒక నిమిషం వేయించి వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ సలాడ్ని ఈ విధంగా చేసుకొని తింటే చాలా ఉపయోగము. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. దీనిలో మూడు స్పూన్ల అన్నం వేసుకోవాలి. మూడు స్పూన్లు వేసి ఇది కూడా ఒక నిమిషం కలుపుకొని జీలకర్ర పొడి కొద్దిగా, మిరియాల పొడి కొద్దిగా వేసి కలుపుకోవాలి. ఇదంతా కలిసినాక దీనిలో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కీరా ముక్కలు, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసి ఇందులో ఈ ముక్కలన్నీ కూడా వేసి కలుపుకొని ఇంకా అంతే, రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసినాక ఇవన్నీ వేసుకోవాలి. కీరా ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర వేసి కలుపుకొని నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్నాక అంతా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవటమే. అంతేనండి, పన్నీర్ సలాడ్ రెడీ. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.